ఇంతకుముందు మీరు మాట్లాడుతూ ధర్మము మతం గురించి మాట్లాడుతూ అన్నారు, నా మతమే ధర్మమైంది, అది సంతోషం అని చెప్పేసి. అయితే నేను రాసుకున్న ప్రశ్న ఏంటంటే, ఆల్రెడీ ప్రశ్న రాసుకున్నాను, మీరు మాట్లాడారు కాబట్టి ముందుగానే అడుగుతున్నాను. అయితే మతానికి ధర్మానికి మధ్య ఉండేటటువంటి వ్యత్యాసం ఏంటి?
ధర్మం అనేటువంటిది ఒక సార్వజనీనమైన అంశం అండి. ఇక్కడ మతం అనే మాటకు ఒక అభిప్రాయం అని అర్థం ఇక్కడ. కనుక ఒకరు ఒక అభిప్రాయాన్ని తప్పకుండా ప్రతిపాదన చేస్తాడు. ఆ ప్రతిపాదన చేసింది నచ్చిన వాళ్ళు కొంతమంది కలిసి దాన్ని మతం చేస్తారు, దాన్ని అనుసరిస్తూ వెళుతుంటారు.
ఓకే ఓకే
దీన్ని మతం అనాలి. ధర్మం అనే విషయానికి వచ్చేటప్పటికల్లా అది ఒకటి అభిప్రాయం అని చెప్పడానికి లేదు. వ్యవస్థ మొత్తం మానవ సంక్షేమం, మానవుడి అభ్యుదయం, పైగా మానవుడు మానవత్వం నుంచి దివ్యత్వం వైపు పరిణమించడానికి కావలసినటువంటి ఒక పద్ధతిని సానుభవంతో సత్యదర్శనంతో చెప్పినటువంటి ఒకానొక వ్యవస్థ పేరు ధర్మం. ఇది ఒక వ్యక్తుల యొక్క అభిప్రాయం కాదు, మహాత్ముల యొక్క దర్శనం. అందుకే మన ధర్మం అని నేను అందుకుంటున్నానంటే మిగిలిన మతాలు అన్నీ గొప్పవే, నేను మతాల గురించి ఇక్కడ విమర్శించిన ఉద్దేశం కాదు, వాటి గురించి ఎక్కువ తక్కువలు నేను చెప్పట్లేదు. మతాలు ఏర్పడి కొన్ని వేల ఏళ్ళు అయింది, ధర్మం సృష్టి ఆది నుంచి ఉంది ఇక్కడ. అది దాని యొక్క ముఖ్యం.
ఓకే.
అంటే మన ధర్మానికి నిర్వచనం ఏమిటి అంటే దానికి వివేకానంద గొప్పగా చెప్పారు. మహర్షులు తపశ్శక్తితో లభించిన అతీంద్రియ ప్రజ్ఞతో దర్శించిన శాశ్వత సత్యాల సమాహారమే సనాతన ధర్మం.
బా
అద్భుతమైన నిర్వచనం ఇచ్చారు. ఇంత క్లియర్ కట్ డెఫినేషన్. మనం హిందూ ధర్మం అంటున్నాం, కానీ ఇది ఒక ప్రవక్త పేరు మీద ఏర్పడలేదు, ఆ పేరు మనం చూసిన ఒక గ్రంథం మీద ఏర్పడలేదు, లేదా సనాతనం అంటున్నాం, అక్కడ గ్రంథం పేరు వినిపించట్లేదు.
సనాతనం.
చిత్రం ఏంటంటే దేశం పేరు వినబడుతుంది హిందూ ధర్మం అంటే. ఈ దేశం పేరు హిందూ అంతే కదా.
అవును,
హిందుస్థాన్ అని ఇప్పటికీ మన శత్రువులు కూడా దీన్ని అలాగే పిలుస్తారు.
శత్రువులు ఎక్కువగా పిలుస్తున్నారు కూడా
మనం అనంగానే వాళ్ళు అంటారు ఇక్కడ.
వాళ్ళే అంటారు.
కనుక ఇది హిందుస్థాన్. మరి హిందూ మతం అంటే ఈ స్థానికి సంబంధించినటువంటి ఒకానొక పరంపర ఏదైతే ఉందో దాన్ని మనం హిందూ మతం అని పేరు పెడుతున్నాం.
అవును,
కానీ మనకు పేరులో మాత్రం ధర్మం అనే మాత్రం చెప్పబడుతుంది ఇక్కడ. కనుక ధర్మానికి సరి అయిన శబ్దము అనువాదం ఇంకో భాషలో ఉందని నేను అనుకోను. ధర్మశబ్దము చాలా విశేషమైనటువంటిది. మనిషిని పతనం కాకుండా పట్టి నడిపించేటువంటి ధర్మం. అందుకే వ్యక్తి ఉన్నతి, వ్యక్తి ద్వారా సమూహం యొక్క ఉన్నతి. ఈ సమూహం ఉన్నప్పుడు వ్యక్తి మనుషులు మాత్రమే కాదు, ప్రకృతి, చుట్టూ ఉన్నటువంటి ప్రకృతి, విశ్వం. అందుకే వ్యక్తి విశ్వం అనే ఈ రెండింటి చుట్టూ సనాతన ధర్మం నడుస్తుంది. అంత విస్తారమైనది. అందుకే ఈ సనాతన ధర్మంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప విషయాలు ఏమున్నాయో అవే తర్వాత మతాలు అనిపించుకున్న వాటిలో కూడా అవే కనబడుతున్నాయి. అంటే ఇక్కడ ఒక పెద్ద సముద్రంలాగా ఉంటే ఇందులో కొన్ని భావాలు కాలువల్లా మిగిలినటువంటి మతాల్లో మనకి కనబడుతూ ఉన్నాయి ఇక్కడ.
కనబడుతున్నారు.
అందుకే ఇందులో ఉన్న ముక్కలే అందులో ఉన్నాయి కనుక వాటిని మనం మంచిగానే భావించాలి. కానీ ఇది ఒక మహాజీవనది.
ఆ ముక్కలను కూడా వక్రీకరిస్తున్నారు కొంతమంది, వక్రీకరించి అవే వాస్తవాలు అని చెప్పి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు.
వక్రీకరిస్తున్నారు. అదే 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 జాగ్రత్త పడాలి.
ఆ విషయంలో కొంచెం మనం జాగ్రత్త ప్రదర్శించాలి.
మనం ఇంత అద్భుతమైనటువంటి మహానది జీవనది ఉన్నటువంటి వాళ్ళు అవి చలములు అని భావించవచ్చు.
కనుక మహానది ఉన్నప్పుడు చలమతో పని లేదు కదా. అన్నమయ్య ఒక మాట అంటాడు, చెంత నిండు చెరువులుండే చలమలేలా అని. కనుక మనకు అలాంటి అద్భుతమైన జీవనది వంటి సంస్కృతి ఉంది. కనుక ఇది ఇంత గొప్పదే, దీనికి మనం వారసులమే, ఇది తెలియకుండా పోతున్నది. అది ఒకటి నిర్లక్ష్యం, ఇంకొకటి అవగాహన లేకపోవడం. ఇటువంటి రెండు ఉన్నాయి కనుక ఈ అవగాహన కలిగించాలి, దీని లక్ష్యం పెంచాలి అనే ఉద్దేశంతోనే తపిస్తూ మాట్లాడడం, రాయడం జరుగుతుంది.
ఎక్సలెంట్ గురుజీ. అయితే ఇక్కడ ఇంతకుముందు చాలా మందికి అవగాహన లేకుండా వదిలి వెళ్ళిపోతున్నారు అంటున్నారు. వదిలి నిజంగానే పక్క దాంట్లోకి వెళ్ళిపోతున్నారు. అంటే చాలా కన్వర్షన్స్ అవుతున్నాయి. ఆ కన్వర్షన్స్ అవ్వడానికి అనేక అనేక కారణాలు ఉన్నాయి. దానిలో వన్ ఆఫ్ the factor డబ్బు కావచ్చు. రెండవది అంటే ఒక మూస ధోరణిలో వెళ్తున్నారు అనేటటువంటి మాట కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. మీ దాంట్లో ఏముంది అని చెప్పి మాట్లాడే వాళ్ళు ఉంటారు. ఈ కన్వర్షన్స్ చేస్తున్న వాళ్ళకి, పోనీ అవుతున్న వాళ్ళకి మీరేం చెప్తారు?
ఇప్పుడు కన్వర్షన్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక నియమింపబడ్డ ఉద్యోగులా పనిచేస్తున్నారు.
వాస్తవం,
అంటే దాని ద్వారా ఇంత చేస్తే వాళ్ళకి కొన్ని లాభాలు ఉంటాయి అని వాళ్ళు వస్తున్నారు.
నిజం,
కొంతమంది ఏమిటంటే మేము ఈ మతంలో ఉంటే కొంతమందిని ఇంతమందిని మతంలోకి మార్చాలి అని ఆ మత నియమం కూడా ఉంది, దాంతో వాళ్ళు బయలుదేరుతున్నారు. అయితే ధర్మంలో ఉన్నటువంటి వాళ్ళందరూ ధర్మంపై అవగాహన ఉన్నవాళ్ళని చెప్పడానికి లేదు, ధర్మంపై విశ్వాసం ఉన్నవాళ్ళు. రెండు రకాలు ఉంటాయి. ఒక ధర్మాన్ని అంటిపెట్టుకున్న వాళ్ళకి ధర్మంపై జ్ఞానం ఉంటుంది కొందరికి, ధర్మంపై నమ్మకం ఉంటుంది కొంతమందికి.
నిజం.
జ్ఞానం ఉన్నా లేకపోయినా నమ్మకంతో ధర్మం నిలబెట్టచ్చు. కనుక నమ్ముతున్న వాళ్ళందరూ ధర్మం గురించి తెలుసు అని చెప్పడానికి లేదు. అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి కేవలం నమ్మకం మాత్రమే ఉంది కనుక, జ్ఞానం లేదు కనుక వాళ్ళ దగ్గరికి వెళ్ళి లేనిపోని మాటలు చెప్పడంతో నమ్మకం చెడగొడుతున్నారు వాళ్ళు.
ఆ నమ్మకాన్ని చెడగొట్టే ప్రయత్నం చేస్తారు. అవును,
అరే మేము ఇన్నాళ్ళు దీంట్లో ఉన్నాం, ఇలాంటి వాళ్ళు మా పూర్వతరాలు కూడా ఉన్నాయి, అసలు వీళ్ళు ఏ మతం వారి తరపున వచ్చారో ఆ మతం పుట్టక ముందు నుంచి కూడా ఉన్న ధర్మంలో మనం ఉన్నాము, ఇతరులు ఇలాగ ప్రశ్నించినంత మాత్రాన మనం శంకించడం ఎందుకు, అదేదో తెలుసుకుందాం మన ధర్మం వాళ్ళని అడిగి అనే వివేకం వీళ్ళకి లేకపోవడం వల్ల వాళ్ళు చెప్పినది నిజమనుకుంటున్నారు.
అది
పైగా కేవలం నమ్మకం అనేది ఎవరికి ఉంటుందో వాళ్ళు మోసగించవచ్చు సులభంగా, అదే జ్ఞానం ఉన్నవాడిని మోసగించలేం. అందుకే వీళ్ళు ఏంటంటే కేవలం నమ్మకంతో వెళ్ళిపోతున్న వాళ్ళు, జీవితంలో సుఖంగా ఉంటే చాలు అనుకునే వాళ్ళని చూసి వాళ్ళ మనస్తత్వాన్ని వీళ్ళు అలుసుగా తీసుకుని చేస్తున్నటువంటి ఒక వ్యూహం ఇది. ఈ మాట ఎప్పుడో అనీబిసెంట్ గారు ఒక మాట అన్నారు.
ఓకే,
ఇప్పుడు ఎవరైతే కన్వర్షన్ చేస్తున్నారో వాళ్ళ మతాల గురించి చెప్తూ it is not a religion, it is commerce అన్నారు. అంటే వాళ్ళు మతాన్ని వ్యాపారం చేయగలరు, అంటే వాళ్ళు అనుకున్న ధర్మాన్ని వ్యాపారం చేయగలరు, మన వ్యాపారాన్ని కూడా ధర్మబద్ధంగా చేస్తాం. అదే రెండింటికి ఉన్నటువంటి తేడా. అందుకు ప్రజల్ని నమ్మకంతో వాళ్ళు వంచన చేసి, ఉదాహరణకి మా ప్రార్థనలు వింటే మీకోసం ప్రార్థిస్తే మీకు ఆరోగ్యాలు బాగుంటాయి, ఇవన్నీ చెప్తున్నారు.
అవును,
ఆ పాటి విషయాలు ఇక్కడ లేవా?
మన సనాతన ధర్మం గొప్పతనం ఏంటంటే నమ్మితే బాగుంటాం, ఈ పద్ధతి చేస్తే ఈ ప్రయోజనం ఉంటుంది అని చెప్పిన బోలెడన్ని ఉపాయాలు ఉన్నాయి మనకి. ఉపాయాలు దరిద్రం పోవడానికి ఏం చేయాలి, ఆరోగ్యం బాగుండాలంటే ఏం చేయాలి, కుటుంబం బాగుంటే ఏం చేయాలి అనేటువంటి అద్భుతమైన ఉపాయాలు వేదం చెప్పింది, పురాణాలు చెప్పాయి. సులభమైన ఉపాయాలు ఉన్నాయి. కొందరు యజ్ఞయాగాలతో కొందరు సాధించవచ్చు.
అవును.
ఆ యజ్ఞయాగాల దగ్గరికి వెళ్లకుండా చిన్న నామమో స్తోత్రమో చేసుకుంటూ ఒక ప్రత్యేకమైన దీక్షా నియమం పాటిస్తే తప్పకుండా ఫలితం ఉంటుంది అని మన శాస్త్రం చెప్తుంది, ఉంటుంది కూడా. అవి టైం టెస్టెడ్.
మరి ఆ జ్ఞానం ఎందుకు రీచ్ అవ్వలేదు అంటే దీనికి కూడా మళ్ళీ కారణాలు ఉన్నాయి అని చాలామంది మనపైన పడుతున్నారు.
అది
ఎందుకంటే ఈ వేద జ్ఞానం, శాస్త్ర జ్ఞానం అంతా కూడా కొంతమంది మాత్రమే వాళ్ళ దగ్గర పెట్టేసుకొని మిగిలిన వాళ్ళకి దాన్ని అందకుండా దూరం పెట్టారు.
అలాగే అయినట్లయితే ఇప్పటివరకు సనాతన ధర్మం కొనసాగేది కాదు. ఎందుకంటే ఈ దాడులు ఇప్పటి నుంచి జరగలేదు. ఈ దాడి చేసిన వాళ్ళు ఒక ఈ దేశం మీదే కాకుండా ప్రపంచంలో అనేక దేశాల వద్దకు వెళ్ళారు.
అవును,
ఆ దేశంలో ఉన్న ఏ ధర్మాన్ని నామరూపాల్లో కూడా చేశారు.
చేశారు.
ఈ దేశంలో ధర్మం నిలబడి ఉన్నది అంటే అర్థం సామాన్యులకు కూడా చేర్చడం వల్లే నిలబడి ఉంది. పైగా మరొక ప్రత్యేకత ఏంటంటే మన ధర్మం ఒక్కలా ఉండదు. అదే దీని యొక్క ప్రత్యేకత. అంటే ఇది ఇలాగే ఉండాలి, వీడు ఇలాగే చెయ్యాలి అని మనం చెప్పం.
చెప్పు.
అక్కడే అధికార భేదం అనే గొప్ప అంశం మన సనాతన ధర్మంలో ఉంది. అధికారం అంటే వాడి లెవెల్కి తగ్గట్టు వాడికి అందించడం అని అర్థం. అందరూ ఒక లెవెల్లో ఉండరు.
అవును, నిజం.
భగవంతుడు ఒకటి కావచ్చు, ధర్మం ఒకటి కావచ్చు, కానీ మనుషులు ఎందరో. అందరి మనుషుల కోసం ఈ ధర్మాన్ని అందించడం కోసం, ఆ పరమాత్మ వైపు తిప్పడం కోసం వాళ్ళ యొక్క స్థాయిని అనుసరించి మార్గాలు ఏర్పాటు చేశారు. అందరి జీవన విధానాలు ఒకటి కావు. అందుకే మన వాళ్ళు గొప్ప గొప్ప యాగాలు యోగాలు ఎంత చెప్పారో సామాన్య జనజీవనంలో, శ్రమజీవనంలో ఉండే వాళ్ళు కూడా తరించడానికి పద్ధతులు చెప్పారు. అందుకే ఈ దేశంలో ప్రతి వారికి సామాన్యుడి నుంచి పండితుడి వరకు కూడా ఈ ధర్మంపై కొన్ని కాన్సెప్టులపై వాళ్ళకి తెలియకుండా అవగాహన సహజంగా ఉంది.